పరమపూజ స్వామి దేవానంద మహారాజ్ వారి యొక్క ఆరాధన ఇరవై ఐదవ సంవత్సరం సందర్భంగా ఈ కార్యక్రమంలో ఇప్పుడు నాకు మనసులో ఉన్నటువంటి కొన్ని ఆలోచనలు మీతో పంచుకుంటాను నార్మలీ

మన ఆశ్రమ పద్ధతిలో మనం ముఖ్యంగా రెండు మంత్రాల్ని ఆశ్రమంలో మనం ప్రతిరోజు ఈ మంత్రాలతో ప్రార్థన చేస్తాం మొట్టమొదటిగా అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యువర్మ అమృతంగమయ రెండవ మంత్రం पूर्णमदः पूर्णमेदां पूर्णत्वात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवा वसिष्यते ये मंत्रालొక్క ప్రాముఖ్యతని ఇప్పుడు మీతో మీకు నేను వివరిస్తాను మోస్ట్ ఆఫ్ యు మే బి నోయింగ్ ది ప్రో మంత్రస్ అండ్ సామాన్య అక్త మీని ఆల్సో యు మే బి నోయింగ్ వి విల్ గో లిటిల్ డిటైల్ ఇంట లిటిల్ మోర్ డిటైల్స్ సాధారణమే అందరికీ కూడా ఈ మంత్రాల యొక్క అర్థం తెలిసే ఉంటుంది అయితే మనం ఈ మంత్రాల యొక్క అర్థాన్ని ఇంకా వివరంగా తెలుసుకుందాం అసతోమ గమే తమసోమా జ్యోతియ మృత్యో అమృత కంసింది థర్డ్ బ్రాహ్మణ ఆఫ్ ది ఫస్ట్ చాప్టర్ ఆఫ్ ది బ్రహ్దారాన్ని ఒప్పించింది Así said to